Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల M L A. So Pushpa two heat చాలా వరకు తగ్గినట్టే. ఎందుకంటే మా ఐకాన్ బాబు చలికాలం అని చెప్పేసి దుప్పటి కప్పుకొని ముడుచుకొని పడుకున్నాడు. సో మళ్ళా తను లేస్తాడు. ఎందుకంటే ఆ కొవ్వు, ఆ బలుపు అంత ఈజీగా తగ్గేటి కాదవి. సో మరలా లేచి దుప్పటి విదిలించుకొని మళ్ళా లేచి నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్ ఏంటి, కమాన్ కమాన్ అని చెప్పేసి థింక్ చేస్తూ తను వేరే లెవెల్ మిస్టేక్స్ స్టార్ట్ చేసే ప్రాసెస్లో అగైన్ అండ్ అగైన్ మనకు దొరుకుతూనే ఉంటాడు, మనం తాట తీస్తూనే ఉంటాం. ఆ విషయం పక్కకు పెడితే ఇప్పుడు మన గేమ్ చేంజర్ వచ్చేస్తుంది. సంక్రాంతికి గేమ్ చేంజర్ వచ్చేస్తుంది. సో పుష్పరాజ్కి మా రామ్ చరణ్కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. Ram Charan behaviour and Pushparaj behaviour compare చేసుకోండి. ఇక్కడ నుంచి మీరు స్టార్ట్ చేసుకోండి. ప్రతి ఫంక్షన్లోనూ రామ్ చరణ్ బిహేవియర్ ఎలా ఉంది, పుష్పరాజ్ మన ఐకాన్ బాబు బిహేవియర్ ఎలా ఉండేది ఒకసారి కంపేర్ చేసుకోండి. పెద్దవాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ కావచ్చు, సో తను ఒదిగి ఉండే ఆ గుణం కావచ్చు, ఇవన్నీ కంపేర్ చేసుకోండి. ఒకటే చెప్తున్నా, ఆ పుష్ప టూ కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, ఏదైనా కూడా సినిమా బాగాలేదంటే బాగాలేదనే చెప్తాం. మా జన సైనికులకు, వీర మహిళలకి, టోటల్ మా కాంపౌండ్కి ఉన్న క్రెడిబిలిటీ ఏంటంటే నిజాయితీగా ఉంటాం. ఏదైనా కూడా డైరెక్ట్గా ఓపెన్గా చెప్పే చేస్తాం. ఇన్ కేస్ మీరు అనుకున్నట్లు ఎవరైనా కూడా నెగిటివ్ వ్యూవర్స్ ఉంటారు కదా, కామెంట్ చేసి మన బ్యాచ్లు కొన్ని ఉంటాయి, పెయిడ్ బ్యాచ్లు కొన్ని ఉంటాయి. వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఇన్ కేస్ గేమ్ చేంజర్ బాగాలేదనుకో, బాగాలేదనే చెప్తాం, ముచ్చటే ఉండదు. సో పుష్ప టూ లాగా మా ఈ పదిహేడు వందల ఐదు కోట్లు, లేకపోతే రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, పదివేల కోట్లు అని ఆ పోస్టర్లు మేము పెట్టుకోం. జెన్యూన్ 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 రివ్యూ ఉంటుంది. అవునబ్బా, ఒక సినిమా చేసినప్పుడు ఆడచ్చు ఆడకపోవచ్చు, అంత మాత్రాన క్యారెక్టర్ మిస్ అవ్వదు కదా. ఇక్కడ మా ఐకాన్ బాబును ఆడేసుకున్నది వేసుకున్నది రీజన్ ఏంటంటే క్యారెక్టర్ చేంజ్ అయ్యింది. సినిమా గురించి కాదు మేము డిస్కస్ చేసింది, క్యారెక్టర్. జనాల్లోకి వచ్చినప్పుడు తను ఎలా ఉండాలి, ఏ రూట్లో ఉండాలి, ఎంత పద్ధతిగా ఉండాలి, దాని గురించి మేము డిస్కస్ చేసాం. అదే రామ్ చరణ్ గారి విషయంలో ఒకసారి చూసుకోండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చూసుకోండి. చిరంజీవి గారి ఒక ఆ పేరుని ఏ స్థాయిలో చిరంజీవి గారు ఉన్నారో తన పేరుని నిలబెట్టే దిశగా తన అడుగులు వెళ్తున్నాయి. అంతే తప్ప పెద్దవాళ్ళని డిగ్రేడ్ చేసే పనిలో తను లేడు. అదే ఐకాన్ బాబు ఎలా ఉన్నాడు, అల్లు అరవింద్ని ఏకంగా సంక నాకిపించాడు. మీరు మొన్న ప్రెస్ మీట్లో చూసారా, లాస్ట్ ప్రెస్ మీట్లో ఐకాన్ బాబు మాట్లాడుతూ ఉంటే ఇలా నోరు ఎలా పెట్టుకుని చూస్తున్నాడు. ఒకసారి చూడండి, ప్రెస్ మీట్ చూడండి. ప్రెస్ మీట్ అంటే మీద ఫోకస్ పక్కకు పెట్టేసి అల్లు అరవింద్ గారి మీద దృష్టి పెట్టండి. ఆ అని ఇట్లా నోరు పెట్టుకుని చూస్తున్నాడు. ఏంట్రా ఇడు మనిషా పశువా అన్నట్టుగా చూస్తున్నాడు. ఆ స్థాయికి అల్లు అరవింద్ గారిని తీసుకొచ్చేసారు. ఆయన బిజినెస్లో నాకు తెలిసి అంటే కింగ్. మీరు చెప్పినా చెప్పకపోయినా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా సినిమా ఇండస్ట్రీని వెళ్తున్నాడు. ఎందుకు? తన బిజినెస్ మైండ్ సెట్తో. అది పాలిటిక్స్లో వర్కౌట్ కావట్లే. ఏవో ప్ర ప్రయోగాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారి మీద ఏవో చేయాలని చూశారు, ఏది వర్కౌట్ కావట్లేదు. సో ఇద్దరు బిక్కమొహాలు వేసుకొనేసి, ఒక పక్క అల్లు అరవింద్ గారు, మరో పక్క మా ఐకాన్ బాబు బిక్కమొహాలు వేసుకొనేసి ఏం చేయాలో అర్థం కాక దిక్కు తోచక ఇరుక్కుపోయి స్ట్రగుల్ అయిపోయి ఆల్మోస్ట్ చాలా దారుణమైన స్థితికి వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చారు. ఇప్పుడు రెస్ట్ తీసుకునే పనిలో ఉన్నారు వాళ్ళు. అమ్మా దారుణంగా ఉందిరా బాబు అని చెప్పేసి. సో వాళ్ళిద్దరు రెస్ట్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనం చేసుకుందాం. ఎందుకంటే వాళ్ళు తప్పులే చేస్తారు. ఎండ్ ఆఫ్ the day ఒకటి, ఒక మంచి పని చే చేసే ప్రాసెస్లో మంచి వాళ్ళు ఏం చేస్తారు, ఎండ్ ఆఫ్ the day మంచి పనులే చేస్తారు. వీళ్ళకేంటి నక్క తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి, దానివల్ల ఎటు తిరిగి మళ్ళా రాంగ్ రూట్లోకే వెళ్తారు. రాంగ్ రూట్లోకి వెళ్ళినప్పుడు మనకు దొరకనే దొరుకుతారు. దొరికినప్పుడు వాయించేస్తూనే ఉంటాము. ఇప్పుడు ఏంటంటే గేమ్ చేంజర్ పనిలో ఉందాం. గేమ్ చేంజర్ వేరే లెవెల్లో ప్రమోషన్ జరుగుతూ ఉన్నాయి. సో బీ ఫ్రాంక్, జెన్యున్గా సినిమా చూడండి. బాగలేదంటే బాగలేదనే రివ్యూ ఇద్దాం. నేను రివ్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను పూర్తిగా సినిమా ఇలా ఉంది అలా ఉందని చెప్పేసి సినిమాని డ్యామేజ్ చేసే పనులు నేను ఎప్పుడు చేయను. సో క్యారెక్టర్ కరెక్ట్ లేదంటేనే, అది కూడా మా జనసేనకి మా పవన్ కళ్యాణ్కి ఎవరైనా కూడా డ్యామేజ్ చేస్తున్నారంటే ఊరుకోను. అందువల్లే పుష్పరాజ్ మీద అంత దారుణంగా నేను వైలెంట్గా రియాక్ట్ అయ్యా. నేను ఈవెన్ అందరూ వదిలినా నేను వదలట్లేదు. స్టిల్ ఇప్పటికీ తన మీదనే పోస్టర్ పడుతూనే ఉంది. ఎందుకు వదులుతాను ఎందుకు వదులుతాను కొందరు కామెంట్ పెడుతున్నారు, అన్నా ఇంక వదిలేయన్నా చచ్చిపోతాడన్నా అని చెప్పేసి. ఎందుకు వదలాలి? దేనికి వదలాలి? జన సైనికులు పట్టుకుంటే ఎలా ఉంటుందో, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో తనకు తెలియాలి. ఒక మంచి మనిషిని టార్గెట్ చేస్తావా? చెయ్యి, ఇప్పుడు చెయ్యి, మేము టార్గెట్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే మేము ఎథిక్స్తో ఉంటాం. లైన్ దాటి ఏది మాట్లాడం. లైన్ దాటకుండానే నీ తాట తీసి వదులుతాం, గుర్తుపెట్టుకో. సో మాకు మా పవన్ కళ్యాణ్ గారు నేర్పించిన మంచి బాటలో మేము ఎప్పుడు వెళ్తా వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్తూనే ఉంటాం. మంచి పనులు చేసే మా మంచి మనిషికి, మా గొప్ప మనిషికి మేము ఎప్పుడు సపోర్ట్ అవుతూనే ఉంటాం. సో గేమ్ చేంజర్ విషయంలో అప్డేట్స్ కంటిన్యూగా నా నుంచి ఉంటాయి. సో మంచి చేసే వాళ్ళ గురించి మంచిగానే మాట్లాడదాం. మా రామ్ చరణ్ గురించి మేము ఎంత చెప్పినా తక్కువే. సో ఏదైనా చేస్తే ఇస్తే ఇప్పుడు పుష్ప టూ పాయింట్ ఆఫ్ వ్యూలో, పబ్లిసిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో జానీ మాస్టర్ ఇరికించేసి చాలా దారుణమైన తప్పు చేశాడు. జానీ మాస్టర్ బెయిల్ నుంచి, అంటే బెయిల్ తీసుకుని బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారు? పుష్ప టీం క్యాన్సిల్ చేసి ఆ సాంగ్, ఇవ్వాల్సిన సాంగ్ కూడా క్యాన్సిల్ చేసి నెట్టేశారు బయటికి. అప్పుడు రామ్ చరణ్ ఏం చేశాడు? తను గేమ్ చేంజర్లోకి తీసుకున్నాడు, ఎక్స్ట్రాడినరీ సాంగ్ చేయించాడు. అది రామ్ చరణ్కి మా ఐకాన్ బాబుకు ఉన్న తేడా. So my dear paid batch, గమనిస్తున్నారా ఐకాన్ బాబు బిహేవియర్ ఎలా ఉంటుంది, మా రామ్ చరణ్ బిహేవియర్ ఉంటుంది? మీకు మీరే చూసుకోండి, టాలీ చేసుకోండి, నేను చెప్పాల్సిన అవసరమే లేదు. సో గేమ్ చేంజర్ వస్తుంది. ఈవెన్ ఆ పెయిడ్ బ్యాచ్ కూడా సినిమా చూసి బాగుందంటే బాగుందని చెప్పండి, బాగాలేదంటే బాగాలేదనే చెప్పండి. సో సంక్రాంతికి మేము వచ్చేస్తున్నాం విత్ గేమ్ చేంజర్తో. దుమ్ము లేసిపోవాలంతే. ఈ రికార్డులు ఇవన్నీ మడిచి పెట్టుకోండి, మడిచి పెట్టుకోండి. మా రామ్ చరణ్ మడత పెట్టేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఐకాన్ బాబు, నేను కలుస్తూనే ఉంటాను, నీ గురించి మాట్లాడుతూనే ఉంటాను. మనం మనం కలుసుకోవాలబ్బా, ఆగిపోతే ఎట్లా? నేను ఆగను నీ విషయంలో, అస్సలు ఆగే ప్రసక్తే లేదు. నీ మీద డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది, నువ్వు తప్పులు చేస్తూనే ఉంటావు, ఎండగడుతూనే ఉంటాం. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.